పచ్చి బఠానీలతో మనము స్నాక్స్ ప్రిపేర్ చేసుకుందాం. చాలా బాగుంటుంది. ఒక్కసారి తిన్నారనుకో మళ్ళీ కావాలంటారు. ఇందులో కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఇది కొంచెం బాగా నూనెలా ఫ్రై అయినాక కొంచెం కారం, కొంచెం ఉప్పు, కొంచెం మనకు ఏదైనా కావాలనుకుంటే కొంచెం జీలకర్ర పొడి వేసుకొని కొంచెం ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటాయి స్నాక్స్. ట్రై చేయండి ఎప్పుడన్నా. పచ్చి బఠానీ ఇప్పుడు దొరుకుతుంది కాబట్టి. చిటపట చిటపట అంటున్నాయి చూడండి. ఇవి హెల్త్కి కూడా చాలా మంచిది కాబట్టి ఇలా ట్రై చేయండి. బాగా నూనెలో ఫ్రై అయినాక కొంచెం సాల్ట్, కొంచెం పసుపు, కొంచెం కారం వేసుకుందాం, కొంచెం జీలకర్ర పొడి వేసుకుందాం. తర్వాత లాస్ట్ కావాలంటే నిమ్మకాయ పిండుకొని టేస్ట్ చేయండి. ఇప్పుడు మనం కొంచెం సాల్ట్ వేసుకుందాం ఇందులో.
కొద్దిగా అల్లం పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్,
గ్రామ ప్రజలకు తెలియపరుచ.
కొద్దిగా పసుపు.
గ్రామ.